రాహుల్ కళ్యాణ్ మీద ఫైల్స్తో సంతకం పెట్టినప్పుడు చెక్ మీద సంతకం తెలియకుండా పెట్టించేస్తూ ఉంటాడు. కళ్యాణ్ ఆ విషయం తెలియకుండా చెక్ మీద సంతకం ఫైల్స్తో పాటు చెక్ మీద సంతకం పెట్టేస్తాడు. అలా కళ్యాణ్ సంతకం పెట్టిన చెక్ మీద రాహుల్ అయితే నచ్చిన అమౌంట్ రాసి విత్డ్రా చేసుకుంటూ ఉంటాడు. అది తెలియక కళ్యాణ్ అయితే సంతకం పెట్టేస్తాడు. సుభాష్ వాళ్ళందరూ అయితే కళ్యాణ్ అకౌంట్ నుంచి డబ్బులు విత్డ్రా అవడం తెలిసి కళ్యాణ్ని అడుగుతూ ఉంటారు. కళ్యాణ్ ఏంటి అవసరమైంది అంత డబ్బు విత్డ్రా చేసావు అని అడుగుతూ ఉంటాడు. ఏ డబ్బు పెదనాన్న అని అడుగుతూ ఉంటాడు. ఏ డబ్బు అంటావేంట్రా అంటావేంట్రా కోటి రూపాయల దగ్గరలో నీ నువ్వు అమౌంట్ విత్డ్రా చేసా, అవి నీకు ఏంటి అవసరమైందో రికార్డ్స్లో రాయాలి కదా, పలానా అని చెప్పేసి మాకైనా చెప్పాలి కదా అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి ధాన్యలక్ష్మి అయితే డబ్బులు ఎంత ఖర్చు పెట్టినా కూడా అడగాల, అన్నిటికీ లెక్క చెప్పాలా, ఎండీ అయినా కూడా నా కొడుక్కి ప్రశాంతత లేదు అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. కాదు ధాన్యలక్ష్మి, ఎంత డబ్బు అయింది ఏటనేది అందరికీ లెక్క జమ చెప్పాలి, లేకపోతే అవ్వదు అని చెప్పి గట్టిగా అంటూ ఉంటాడు ప్రకాశం సుభాష్ అయితే. ఆ మాటలకి రాహుల్ అయితే ఏం ఎందుకు చేసావు కళ్యాణ్, నాకు కూడా నువ్వు చెప్పలేదే అని అంటూ ఉంటాడు. నేను నేను దీనికి డబ్బులు తీయలేదు పెదనాన్న, నాకు అసలు డబ్బులు అవసరం లేదు, ఎవరికి ఇవ్వనే కూడా లేదు, నేను అసలు చెక్ మీదే సంతకం పెట్టలేదు, నా అకౌంట్లో డబ్బులు ఎలా పోతాయని అంటూ ఉంటాడు కళ్యాణ్. ఆ విషయానికి స్వప్నకైతే రాహుల్ మీద అనుమానం వస్తూ ఉంటుంది. స్వప్న రాహుల్ దగ్గరికి వెళ్ళి రాహుల్ నువ్వే కదా చేసావు అది, రాజు కళ్యాణ్కి తెలియకుండా సంతకం పెట్టించి ఆ డబ్బులు నువ్వే కదా విత్డ్రా చేసావని ఆరా తీస్తూ ఉంటుంది. రాహుల్ ఆ మాటలన్నీ నెట్టేస్తూ ఉంటాడు. అయినా స్వప్నకి రాహుల్ మీద అలా అనుమానం వస్తూ ఉంటుంది. రాహుల్ ఈ పని చేసి ఉంటాడు అని అంటుంది.